హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఆర్బీఐ వారి కొత్త రూల్స్, ఒకటి కంటే ఎక్కువ బ్యాంకులు ఉంటే జరిమానా తప్పనిసరి అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ప్రస్తుతం డిజిటల్ ట్రాన్సాక్షన్ విపరీతంగా పెరిగాయి. బ్యాంక్ అకౌంట్ల ద్వారా నేరుగా చెల్లింపులు చేస్తున్న ఈ తరుణంలో ఒక్కొక్కరు లెక్కకు మించి బ్యాంక్ అకౌంట్లను తీసుకుంటున్నారు. అయితే భారతదేశంలో ఇబ్బడి ముబ్బడిగా ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లను తీసుకుంటున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ఈ క్రమంలో తాజాగా ఒక వార్త వారందరికీ వెన్నులో వణుకు పుట్టిస్తుంది. బ్యాంకు ఖాతాలపై వైరల్ పోస్ట్. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వార్త వివరాల్లోకి వెళ్తే, మీరు ఒకటి కంటే ఎక్కువ బ్యాంకుల్లో అకౌంట్స్ తెరవలేరు. ఇలా చేస్తే మీకు జరిమానా విధిస్తారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సూచనల మేరకు ఇది జరుగుతుంది అని ఒక పోస్ట్ వైరల్ అవుతుంది. ఇక ఈ వైరల్ న్యూస్ చదివిన చాలా మంది బ్యాంకు ఖాతాదారులు ఆందోళన చెందుతున్నారు. అయితే ఒకటి కంటే ఎక్కువ ఖాతాలు ఉంటే జరిమానా అవునా? ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు ఉంటే ఆర్బీఐ జరిమానా విధిస్తుందా అనే ప్రశ్నలతో సతమతమవుతున్నారు. ఈ వైరల్ పోస్ట్లో ఆర్బీఐ గవర్నర్ శశికాంత్ దాస్ ఫోటో కూడా ఉంది. ఆర్బీఐ లోగోతో ఉన్న ఈ వైరల్ పోస్ట్ హిందీలో రాసి ఉంది. రెండు బ్యాంకుల్లో ఖాతాలు ఉంచితే కఠిన జరిమానా విధిస్తామంటూ ఆర్బీఐ గవర్నర్ చెప్పినట్లుగా పోస్టు ఉంది. దీన్ని ఆర్బీఐ అధికారికంగా ధృవీకరించిందా? అయితే ఆర్బీఐ గవర్నర్ దీనిపైన ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. ఇక ఈ వార్తను ఆర్బీఐ అధికారికంగా ధృవీకరించలేదు. బ్యాంకులో ఖాతాలకు సంబంధించి కొత్త మార్గదర్శకాలు కూడా ఆర్బీఐ జారీ చేయలేదు. భారతదేశంలో ఒక వ్యక్తి ఎన్ని బ్యాంకులలో ఖాతాలనైనా కలిగి ఉండవచ్చు. అయితే ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలో నిజం ఇదే. కానీ ఆర్థిక నిపుణుల సూచనల మేరకు 3 లేదా 4 బ్యాంక్ అకౌంట్ల కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లను కలిగి ఉంటే వాటిని మెయింటైన్ చేయటం కష్టంగా మారుతుంది. ఈ సూచనలు కూడా ఆర్థిక నిపుణులు ఇస్తున్నవి. ఇంతకు మినహాయించి ఆర్బీఐ నుంచి బ్యాంకు ఖాతాలపై ఎటువంటి ప్రకటన లేదు. కాబట్టి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వార్త ఫేక్ వార్తగా గుర్తించి బ్యాంకు ఖాతాదారులు ఊపిరి పీల్చుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.